Friends, welcome to our channel. ఇక అవని అయితే, అయ్యో అత్తయ్య, ఈ చిన్న పనులైనా మీరు ఎందుకు చేయాలి, మీకు ఇప్పుడే కదా జ్వరం తగ్గింది, మీకు రెస్ట్ కావాలి అని చెప్పేసి అనగానే, అదేంటమ్మా అవని, నేనేమైనా నుంచొని వర్క్ చేస్తున్నానా లేకపోతే ఇంటి పనులు ఏమైనా చేస్తున్నానా చెప్పు అని అంటూ ఉండటంతో, లేదత్తయ్య, మీరు రెస్ట్లో ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను, మీకు అవన్నీ వద్దు, ఇటు ఇచ్చేసేయండి అని చెప్పేసి ఆ బియ్యాన్ని తీసుకొని వంటగదిలో పెట్టుకొని వాళ్ళకు కాఫీలు తీసుకొని వచ్చి ఇస్తుంది అవని అయితే. ఇక వెంటనే, అత్తయ్య ట్యాబ్లెట్ వేసుకున్నారు కదూ, ఈ తర్వాత నేను మీ ఒక్కరికి సపరేట్గా ఫుడ్ ప్రిపేర్ చేస్తాను, దాంతో మీకు మంచి ఎనర్జీ వచ్చేస్తుంది అని చెప్పేసి అవని అనటంతో ఒక్కసారిగా పార్వతి, ఒకప్పుడు నేను అవని ఏంటో తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు నాకు కాలు కింద పెట్టనివ్వకోకుండా నా భర్త సేవలు చేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత అవని నన్ను కంటికి రెప్పలా చూసుకుంటుంది, ఇటువంటి అవనిని అనవసరంగా నేను ఎన్నో మాటలు అని బాధ పెట్టాను అని చెప్పేసి ఆ ఇంట్లో జరిగిన సిచ్యువేషన్స్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అమ్మ పల్లవి, నాకు కొంచెం ఒళ్ళు వేడిగా ఉన్నట్టుందమ్మా, ఇక నా తల కూడా తిరుగుతుంది, అలా హాస్పిటల్ దాకా వస్తావా అమ్మా అని అనగానే, అయ్యో అత్తయ్య, నాకు ఇంపార్టెంట్ వర్క్ ఉంది అత్తయ్య, నేను అక్కడికి వస్తానని వాళ్ళకు మాట ఇచ్చేశాను, అక్కడికే స్టార్ట్ అవుతున్నాను, కావాల్సి వస్తే మిమ్మల్ని వచ్చి తీసుకుని వెళ్తాను, ఓకేనా అని చెప్పేసి పల్లవి వెళ్ళిపోగానే, నా ఫ్రెండ్ కూడా ఫారెన్ వెళ్ళిపోతుంది, తనని మళ్ళీ నేను కలవలేను, నేను కూడా వెళ్ళాలి అని చెప్పేసి పల్లవి వెళ్ళిపోవటం, ఇవన్నీ గుర్తు తెచ్చుకొని ఇక మన పార్వతి అయితే ఎంతగానో బాధపడుతుంది. నేను ఎలా అయితే అవనిని అర్థం చేసుకోలేదో నాలాంటి పొజిషన్లోనే ఉన్నాడు అక్షయ్ కూడా, వాడిని కూడా వాడి భార్య మీద ప్రేమ వచ్చేటట్టు చేసి తీరాల్సిందే అని చెప్పేసి పార్వతి తన మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. మరోపక్క శ్రియ, ఒసే పల్లవి సిస్, కారణం ఉన్నా లేకపోయినా ఏదో ఒక సందర్భం ఎంచుకొని నా చంప పగల కొడుతున్నావు కదూ, సేమ్ టు సేమ్ నేను కూడా నీకు ఇప్పుడు అలానే చెయ్యబోతున్నానే అని చెప్పేసి కావాలని శ్రియ ఇక మన ప్రణతి ఉన్ను భరత్ అక్కడ ఉన్నప్పుడు కావాలని ప్రణతి భరత్ వాళ్ళ టాపిక్ ఎత్తుతుంది. ఆ తర్వాత పల్లవి వాళ్ళు లేరు అనుకొని మాట్లాడుతూ ఉంటుంది కదా, ఇక వెంటనే శ్రియ పల్లవి చెంప పగల కొడుతుంది. శ్రియ, ఏంటి ఏంటి ఇదంతా కూడా, నేనేం చేశానని నా చెంప పగల కొడుతున్నావు అని అనగానే, అయ్యో పల్లవి సిస్, ఇంటి ఆడబొడుచుని ఇక నువ్వు మంచిగా చూసుకోవాలని నువ్వే కదా చెప్పావు, అందుకోసమే ఇక నా ఒక్కదానికి వంట చేయమని చెప్తే ఎలాగా, ఇక నుంచి నువ్వు కూడా వంట చేసి తీరాల్సిందే, అంతేకాదు ఇక నీ పాటలోనే నేను కూడా వస్తాను, నాకు బుద్ధి చెప్పావు, మళ్ళీ కూడా ప్రణతి ఏం చేసింది అని అడుగుతావేంటి, ప్రణతి వంట మనిషా ఏంటి ఇంట్లో ఏవైనా సరే ప్రణతి చేసిందే తినాలి, ప్రణతి నైట్కి ఏం స్పెషల్ చేసింది, ఇవన్నీ నన్ను ఎలా అడుగుతావు అని చెప్పేసేసి కావాలని సందర్భం ఎత్తుక్కొని చంప పగలకొట్టి పక్కకు పిలిచి, నువ్వు ఆ ప్రణతి ఏం చేసి తగలడింది అని అన్నావు, అప్పుడే ప్రణతి వస్తుంది, మళ్ళీ వినేస్తే నువ్వు చేస్తుందంతా కూడా పెద్ద నాటకమని, నువ్వు అందరినీ మోసం చేసినట్టే వీళ్ళని కూడా మోసం చేస్తున్నావని తెలిసిపోతుంది కదా, అందుకోసమే నీ చంప పగల కొట్టి ఏదో ఎక్స్ట్రా కటింగ్ ఇచ్చాను అంతే అని చెప్పేసి అక్కడ చూస్తే ప్రణతి ఉండదు, భరత్ ఉండరు. ఏంటి వాళ్ళు వచ్చారు అనింది, ఈ లోపలే వాళ్ళు వెళ్ళిపోయారా అంటే ఎత్తుకు పై ఎత్తులు వేసి నా చంప పగల కొట్టిందా అని చెప్పేసేసి మొత్తానికి అయితే పల్లవి లోపలికైతే వెళ్ళిపోతుంది. మరోపక్క అక్కడేమో అక్షయ్ అయితే ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటాడు కదా, వాళ్ళ మేడం గారి కారేమో ట్రబుల్ ఇస్తుంది. మేడం ఇక మెకానిక్ కార్ని రిపేర్ చేసి తీసుకొని వస్తారు కానీ నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను, పర్వాలేదు రండి మేడం అని చెప్పేసి అనగానే ఓకే అక్షయ్ అని చెప్పేసి వాళ్ళ కారు అయితే ఎక్కుతుంది. ఆ తర్వాత అక్షయ్ ఎప్పుడైనా సరే భర్త ఇంటికి ఎప్పుడు వస్తారా అని ఏ భార్య అయినా వెయిట్ చేస్తుంది. అందులోనూ కూడా మీరు ఆదర్శవంతమైన దంపతులు, నీకేమో మీ భార్య ఎదురు చూస్తూ ఉంటుంది. నువ్వు నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ మీ ఇంటి దగ్గరికి వెళ్ళాలంటే చాలా టైం పడుతుంది. నా కారణం చేత మీలో మీకు మనస్పర్ధలు రాకూడదు. నేను మీ ఇంటి దగ్గరే వెయిట్ చేస్తాను. ఈ లోపల మెకానిక్ కార్ని రెడీ చేసేసి ఇంటి దగ్గరికి తీసుకొని వస్తాడు అని అనటంతో ఓకే మేడం, మీరు చెప్పింది కూడా చాలానే బాగుంది, సరే అయితే ఇంటి దగ్గరికే వెళ్దాం పదండి అని చెప్పేసేసి ఇంటి దగ్గరికైతే వెళ్తారు. ఇక వెంటనే హలో రాజా అని చెప్పేసేసి ఇక మన అవని వాళ్ళ మావయ్యని పలకరిస్తుంది కదా, అవని వాళ్ళ మావయ్య కూడా ఇక అక్షయ్ వాళ్ళ మేడంతో చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అవని అంతా కూడా డిన్నర్ అంతా రెడీ అయిపోయింది, మీరు వచ్చి భోజనం చేయటం మాత్రమే ఆలస్యం, మీ కారు వచ్చేటానికి టైం పడుతుంది, రండి వచ్చి భోజనం చేద్దురు అని చెప్పేసి అందరూ కూడా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. వంటలన్నీ చాలా బాగున్నాయి, నేను ఎటువంటి పరుపు వేయటానికి లేదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అక్షయ్కైతే పొరమరిపోతుంది ఆవిడ చెప్పిన మాటలు విన్న తర్వాత. ఇక వెంటనే అవని తల మీద కొడుతూ నిమురుతూ నీళ్లు ఇచ్చి భర్తను కంటికి రెప్పలా ప్రేమగా చూసుకుంటూ ఉండటంతో ఆ మేడం ఇంకా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అయితే పల్లవి అత్తయ్య ఆ ఇంటికి వెళ్ళింది, బావగారిని అవని అక్కని కలిపేస్తాను అనింది. వారిద్దరూ కలిపేస్తే ఎలాగా, అలా ఎట్టి పరిస్థితుల్లోనూ జరగకూడదే అని చెప్పేసి దొంగచాటుగా కిటికీ దగ్గరికి వచ్చి చూడటంతో వాళ్ళందరూ ఎంతో సంతోషంగా కలిసిమెలిసి భోజనం చేయటం ఇదంతా కూడా చూసిన తర్వాత పల్లవి లేదు లేదు, వీళ్ళకి ఆనందాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఉంచనంటే ఉంచను, అవని ఏదైతే చూసుకుని నువ్వు తెగ సంబరపడిపోతున్నావో అదే లేకుండా చేస్తాను నీకు అని చెప్పేసి పల్లవి వెళ్ళిపోతుంది. ఈ లోపల మా కోడలు వంటలే కాదండి, మనుషులను కూడా చాలా బాగా అర్థం చేసుకుంటుంది, మా కోడలు అన్నిట్లోనూ కూడా నెంబర్ వన్నే అని చెప్పేసి అనగానే ఏమిటి అక్షయ్, కోడలు గురించి మీ అమ్మనే గొప్పగా చెప్తుంది, భార్య గురించి నువ్వేమీ చెప్పవా అని అనగానే నేను చెప్పడానికి ఏమీ లేదు మేడం, నా భార్య 100% అంటే నేను 200% బెస్ట్ అంటాను.
అని చెప్పేసి అక్షయ్ అంటూ ఉండటంతో మీరెప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి ఈ లోపల ఇంటి ముందుకు కారు రావటంతో ఓకే మేడం బాయ్ అని చెప్పేసి వెళ్ళిపోతారు. ఈ రకంగా అయితే ఇక వీళ్ళు నిద్రపోతూ ఉంటారా? మార్నింగ్ అవుతుంది. ఇక పల్లవి అయితే చూడు, మీ ఆఫీస్లో మేడంకి నేను ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అక్షయ్ గారి గురించి ఆఫీస్లో ఆ ఇన్ఫర్మేషన్ నువ్వు మీ ఎండీ గారికి తెలిసేటట్టు చేయాలి. రేపన్న రోజు జాబ్ పోవాలి అని చెప్పేసి తనకైతే డబ్బిస్తుంది. ఓకే మేడం, నేను అలాగే చేస్తాను అని చెప్పేసి మొత్తానికి అయితే ఆ మేడం అయితే వాళ్ళ ఎండీ దగ్గరికి వెళ్ళి అక్షయ్ గారు వాళ్ళ భార్యను చాలా బాగా అర్థం చేసుకుంటున్నారు అని అందరినీ నమ్మిస్తున్నారు మేడం. కానీ మీరు భార్యని భర్తని అర్థం చేసుకుంటేనే జాబ్ ఇస్తారు కదా, మీ జాబ్ కోసమే ఆయన నటిస్తున్నారు తప్ప నిజానికి వాళ్ళకి మాటలు లేవు అని అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. బయట ఇదంతా నడుస్తుంది మేడం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా ఆవిడకి అయితే టకా టకా ప్రింట్ చేసి ఇక వెంటనే ఆఫీస్ నుంచి వెళ్ళిపోమని టర్మినేషన్ లెటర్ అయితే ఇస్తుంది. మేడం అని అనగానే నువ్వు ఒక పెళ్లి కాని అమ్మాయివి, అసలు భార్యాభర్తల సంబంధం గురించి నీకేం తెలుస్తుంది? అక్షయ్ గురించి తప్పుగా మాట్లాడడానికి నీకు ఎంత ధైర్యం? నేను నైటే వాళ్ళ ఇంటికి వెళ్ళి భోజనం చేసి వస్తున్నాను. వాళ్ళ ఆవిడ తనతో ఎంతో ప్రేమగా ఉంది. ఇవన్నీ కూడా నువ్వు కట్టుకథలు చెప్పి అక్షయ్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నావు. ఇలాంటి వాళ్లకు ఇక నా ఆఫీస్లో అవకాశమే ఇవ్వను అని చెప్పేసి గెట్అవుట్ అని చెప్పేసి అనగానే సారీ మేడం, సారీ మేడం, ఏదో నేను జాబ్ నాకు కావాలి, సారీ మేడం అని అనగానే నిజం చెప్పు, అక్షయ్ గురించి నీకు ఇదంతా ఎవరు చెప్పారు? అక్షయ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఆఫీస్కి వస్తున్నావా, లేకపోతే ఆఫీస్ మీద కాన్సన్ట్రేషన్తో జాబ్ చేసుకోవడానికి వస్తున్నావా అని అనగానే మేడం నేను ఎంతో కాలం నుంచి నమ్మకంతో వర్క్ చేస్తున్నాను, కానీ మీ దగ్గర ఇలా చెప్పమని నాకు ఒక ఆవిడ డబ్బు ఇచ్చింది, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆవిడే పల్లవి అని చెప్పేసి నన్ను క్షమించండి మేడం అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక వెంటనే ఓకే వెళ్ళు, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ ఛాన్స్ అని చెప్పేసి ఇక మన అక్షయ్ వాళ్ళ ఎండి అయితే వితిన్ సెకండ్స్లో రాజేంద్ర ప్రసాద్కి అయితే కాల్ చేస్తుంది. అరే తిను కాల్ చేస్తుందే అని అనగానే ఎవరండి అని అంటూ ఉండగా అక్షయ్ వాళ్ళ బాస్ అని చెప్పేసి హలో చెప్పు అని అంటూ ఉండగా ఇక వెంటనే రాజేంద్ర, ఇంతకాలం మీ ఇంట్లో చిన్న చిన్న గొడవలు ఉండేవని నాకు తెలుసు. అక్షయ్కి జాబ్ ఇమ్మమ్మని చెప్పింది కూడా నువ్వే. ఇక అక్షయ్ని అవనిని కలపటానికి కావాలని భార్యాభర్తల సంబంధం గట్టిగా ఉంటేనే జాబ్ ఇస్తానని అక్షయ్కి చెప్పించి మరీ నువ్వు నాకు జాబ్ ఇప్పించావు. వాళ్ళు మెల్లమెల్లగా కలుస్తున్నారు. వాళ్ళని విడదీయటానికి మీ ఇంటి చిన్న కొడలే కారణం అని అనగానే ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి అనగానే, అవును అసలు ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా, ఒక అమ్మాయికి మా ఆఫీసులో అమ్మాయికి డబ్బిచ్చి తను ఇదంతా నడిపించింది అని చెప్పంగానే ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్ అయితే షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఎవరండి అని చెప్పేసి అంటూ ఉండటంతో నువ్వు చెప్పినా నమ్మవులే పార్వతి అని అనగానే అసలు ఎవరు, ఫోన్ స్పీకర్ ఆన్ చేయండి అని అనటంతో మొత్తానికి ఆవిడ చెప్పిందంతా విని మన పార్వతి కూడా షాక్ అయిపోతుంది. అంటే ఏంటండి, అక్షయ్ జాబు పోగొట్టాలి అని చెప్పేసేసి తను ఒక అమ్మాయికి డబ్బు ఇచ్చి ఈ రకంగా చేసిందా, ఇదంతా కూడా పల్లవి వేసిన ప్లానా అని చెప్పేసి అనుకుంటూ షాక్ అయిపోతుంది. ఇక అవని చెప్తూనే ఉంది, నేనే నమ్మలేదు, అసలు మన అక్షయ్ కంపెనీ కొలాప్స్ అయిపోవటానికి కూడా పల్లవినే కారణమని అవని చెప్పిన మాటని కొట్టి పడేశాం. కానీ ఇప్పుడిప్పుడే అనిపిస్తుంది ఇవన్నిటికీ కూడా కారణం పల్లవినేమోనని చెప్పేసి. కానీ వీటన్నిటికీ కూడా వెనకాతల అసలు కారణం పల్లవి అని తెలిస్తే మాత్రం ఇక పల్లవిని వాళ్ళ నాన్నని మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టనండి. అవని చెప్పిన మాటలన్నీ కొట్టిపడేశాను. ఆ రోజు అవని కంపెనీ కొలాప్స్ అవటానికి తన తండ్రే కారణం అన్నట్టుగా మాట్లాడింది, నమ్మలేకపోయాను. కానీ ఇక నుంచి నేను పల్లవిని ఒక కంట కనిపెడుతూనే ఉండాలి. అప్పుడు పల్లవి వెనక ఏం కుట్రలు చేస్తుందో ప్రతిదీ తెలుసుకోవచ్చు అని చెప్పేసేసి అవని అయితే మన పార్వతి అయితే పల్లవి గురించి నిజం తెలుస్తుంది కదా. ఇక పల్లవి మీద అనుమానంతో one by one one by one పల్లవి గురించి నిజాలు తెలుసుకోవటానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అలా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ వెళ్తున్న మన పార్వతికి పల్లవి గురించి నమ్మలేని నిజాలు ఎన్నో కూడా రానున్న ఎపిసోడ్లో తెలియబోతున్నాయి. ఇక మన పార్వతీకి లాయర్ గారు కనిపిస్తారు. ఆ తర్వాత లాయర్ గారు పార్వతీతోటి, చూడండి మేడం, అవని లాంటి కోడలు దొరకటం మీ అదృష్టం, పల్లవి లాంటి కోడలు రావటం మీ దురదృష్టం. ఆ రోజు మీకు నిజం చెప్పాలి అనుకున్నాను, కానీ పల్లవి తన తండ్రి నా పీక మీద కత్తి పెట్టి అవని ఆస్తి మొత్తం తన భర్త పేరు మీద రాయించుకున్నట్టుగా ఒక ఫామ్ రెడీ చేపించి అది మాత్రమే కనిపించేటట్టు చేశారు. ముందు రోజు మీ పెద్ద కోడలు వచ్చి తన భర్తకి తెలివితేటలు ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ ఉంది, చిల్లుగవ్వ ఆస్తి కూడా అక్కర్లేదు, మిగతా పిల్లల మీద ఆస్తి రాయండి అని చెప్పింది. ఆ తర్వాత నుంచి నేను ఇక్కడ లేను, ఇంతకాలం వచ్చాను, మీరు ఎప్పుడెప్పుడు కనిపిస్తారా, మీకు ఎప్పుడెప్పుడు నిజాలు చెప్పాలా అనుకున్నాను, ఇన్నాటికి నిజం చెప్పాను, ఇప్పుడు నాకు చాలా తృప్తిగా ఉంది. నమ్మిన వాళ్ళకు మోసం చేశానే అనే ఒక బాధలోనే ఉండిపోయాను. వస్తాను పార్వతి గారు అని చెప్పి లాయర్ గారు వెళ్ళిపోవటంతో ఇక పార్వతీకి ఇంకా పల్లవి గురించి నిజాలు తెలియటంతో అమ్మో అమ్మో అమ్మో, ఇంతకాలం వెన్నుపోటు పొడిచిందా అంటే ఇంకెన్ని చేయబోతుందో, అలాంటి కోడల్ని క్షణం కూడా ఇంట్లో ఉంచడానికి వీల్లేదు అని చెప్పేసేసి మన పార్వతి అనుకుంటూ, అమ్మ అవని, నీకు పల్లవి చేస్తున్న కుట్రలన్నీ తెలిసి కూడా ఇంతకాలం ఎలా మౌనంగా ఉన్నావమ్మా అని అనగానే, కన్నయ్య జీవితం గురించి అత్తయ్య, కన్నయ్యకి ఇవన్నీ తెలిస్తే కోపంతో ఊగిసలాడిపోతాడు, పల్లవి మీద చేయి చేసుకుంటాడు. ఆ తర్వాత పల్లవి కమల్ని జైలుకు పంపిస్తుంది.
లేని చేయని తప్పుకి కమల్ జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. అంతేకాదు పల్లవి ఉట్టి మనిషి కూడా కాదు. తనని నెమ్మదిగా నెమ్మదిగా మార్చుకుందాంలే అని నేనే ఇంతకాలం ఆగాను. దయచేసి మీరు పల్లవి మీద కోపం చూపించొద్దు అత్తయ్య. తద్వారా ఇక కమలకి నిజం తెలిస్తే కన్నయ్య ఎటువంటి వాడో మీకు తెలిసిందే కదా. ఇక ముందు మనం పోయిన కంపెనీని తిరిగి రాబట్టుకోవాలి. ఇక నుంచి పల్లవిని ఒక కంట కనిపెడతాం కాబట్టి ఇంకా మన కంపెనీ గురించి ఆలోచించి ఒక అడుగు ముందుకు వేయొచ్చు. దయచేసి నిజం మీరు చెప్పొద్దు అత్తయ్య అని చెప్పేసి అవని మీద ఒట్టేయించుకుంటుంది పార్వతి అయితే. పార్వతిని ఒట్టు వేయించుకున్న అవనిని చూసి, అమ్మ అవని, నువ్వు నా కూతురువో కోడలువో అర్థం కావటం లేదు. నా కుటుంబం గురించి ఇంతగా ఆలోచిస్తున్నావు. నీకు నేను ఎన్ని సమస్యలు పెట్టానమ్మా. జీవితంలో నీ నుంచి నేను ఎప్పటికీ దూరం కానమ్మా. నీకు అండగా తోడుగా నీడగా ఉంటానే ఉంటాను. నా కొడుకుకి నీ మంచితనం తెలియచేయాలి అనుకుంటున్నాను. కానీ ఒకరు చెప్తే తెలిసేది కాదమ్మా. భార్యాభర్తల బంధం వాడంతల వాడికి నీ విలువ గౌరవం ఏంటో తెలిసి తీరాలి, తెలిసేటట్టు చేసి తీరుతాను అని చెప్పేసి పల్లవికి మన అవని అయితే అవనికి ధైర్యం చెప్తూ ఉంటుంది పార్వతి. మరి రానున్న ఎపిసోడ్లో పార్వతి తన పల్లవికి కోడలికి ఏ రకంగా టార్చర్ పెట్టబోతుంది, ముచ్చెమటలు ఏ రకంగా పట్టించబోతుంది, కోడలికి ఏ రకంగా తగిన గుణపాఠం చెప్పబోతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.